Welcome to Agmarks. Kanuga అనేది తక్కువ నీటి వినియోగంతో ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లోనూ తక్కువ పెట్టుబడితో సాగు చేయదగిన వాణిజ్యపరంగా మంచి ఆదాయాన్నిచ్చే ఆయిల్ మొక్క. దీని గింజల నుంచి బయోడీజిల్ తయారవుతూ ఉండటంతో ఇది పర్యావరణానికి అనుకూలమైన వనరుగా నిలుస్తోంది. ఇలాంటి ఉపయోగాలు కలిగిన kanuga sagu విధానం గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. kanuga మొక్క పెరుగుదలకు 25 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 35 డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రత, సంవత్సరానికి 500 నుండి 2500 మిల్లీమీటర్ల వర్షపాతం అత్యంత అనుకూలంగా ఉంటుంది. దీన్ని సముద్ర మట్టానికి 1200 మీటర్ల ఎత్తు వరకు ఉన్న ప్రాంతాల్లో సులభంగా సాగు చేయవచ్చు. ఇసుక నేలలు, నల్లరేగడి నేలలు, చౌడు నేలలు మరియు క్షార భూముల్లో సైతం దీన్ని సాగు చేయవచ్చు. అయితే తేమ ఎక్కువగా ఉండే లోతైన నేలలు దీని పెరుగుదలకు అత్యంత అనుకూలంగా ఉంటాయి. సాధారణంగా ఈ మొక్కలను విత్తనాల ద్వారా, కటింగ్స్ లేదా అంటుకట్టడం ద్వారా పెంచుతారు. విత్తనాల ద్వారా మొక్కలను పెంచడానికి ముందుగా పూర్తిగా పక్వానికి వచ్చిన కాయలను డిసెంబర్ నుండి మే నెలల్లో సేకరించి విత్తనాలను మే, జూన్ నెలల్లో నారుమడిలో 15 × 20 సెంటీమీటర్ల దూరంలో 1.5 నుండి 2 సెంటీమీటర్ల లోతులో విత్తుకోవాలి. వీటికి సంవత్సరం వరకు మొలిచే శక్తి ఉండి తాజా విత్తనాలను ఉపయోగించినప్పుడు ఎక్కువ మొలక శాతం కనిపిస్తుంది. విత్తనాలను నాటే ముందు 24 గంటల పాటు నీటిలో నానబెట్టి విత్తితే మొలకెత్తే శాతం మెరుగ్గా ఉంటుంది. సాధారణంగా విత్తనాలు విత్తిన 10 నుండి 15 రోజుల్లో మొలకలు వస్తాయి. మొలిచిన మొక్కలను నెల రోజుల తర్వాత 9 ఇంచెస్ మరియు 5 ఇంచెస్ సైజు గల పాలిథిన్ సంచుల్లోకి మార్చి ప్రతి 2 రోజులకోసారి నీరివ్వాలి. విత్తనాలు విత్తిన 10 నుండి 12 నెలల్లో మొక్కలు నాటడానికి సిద్ధంగా ఉంటాయి. కటింగ్స్ ద్వారా మొక్కలను పెంచడానికి జనవరి నుండి ఫిబ్రవరి నెలలో ఆరోగ్యంగా ఉన్న మొక్కల నుంచి 25 సెంటీమీటర్ల పొడవు మరియు 1 నుండి 1.5 సెంటీమీటర్ల లావు ఉన్న కొమ్మలను సేకరించి 10 నిమిషాల పాటు 3000 ppm IBM ద్రావణంలో ముంచి పాలిథిన్ సంచుల్లో నాటుకోవాలి. 8 వారాల వ్యవధిలో ఇది 50 నుండి 75% వరకు పెరిగి వేరు నిర్మాణం పూర్తవుతుంది. ఈ కటింగ్స్ను మొదట 3 వారాల పాటు నీడలో ఉంచి తర్వాత సూర్యరశ్మిలోకి మార్చి ఉంచి పూర్తిగా పెరిగిన మొక్కలను వర్షాకాలంలో నాటుకోవాలి. అంటుకట్టే విధానం ద్వారా మొక్కలను పెంచడానికి ముందుగా kanuga విత్తనాలను పాలిథిన్ సంచుల్లో నాటి 5 నుండి 6 నెలల పాటు పెంచాలి. ఈ మొక్కలు బలంగా పెరిగిన తర్వాత బాగా కాయలు కాసే చెట్ల నుండి ఆరోగ్యమైన కొమ్మలను తీసుకుని పాలిథిన్ సంచుల్లో పెరిగిన మొక్కలకు అంటుకట్టాలి. సాధారణంగా అంటుకట్టిన మొక్కలు 4 నుండి 5 నెలల తర్వాత ప్రధాన పొలంలో నాటడానికి సిద్ధంగా ఉంటాయి. మొక్కల్ని నాటే ముందు భూమిని 2 నుండి 3 సార్లు మంచిగా దున్నుకొని మొక్కలకు మరియు వరుసలకు మధ్య 5 మీటర్ల దూరం ఉండేలా చూసుకొని 30 సెంటీమీటర్ల పొడవు, వెడల్పు మరియు 45 సెంటీమీటర్ల లోతులో గుంతలను తీసుకొని 1 సంవత్సరం వయసు గల మొక్కలను జూలై నుండి ఆగస్టు నెలల్లో నాటుకోవాలి. సాధారణంగా ఒక ఎకరాకు సుమారు 160 నుండి 200 మొక్కల వరకు నాటుకోవచ్చు.
మొక్కలు నాటిన తర్వాత వర్షం పడకపోతే వాటికి తప్పనిసరిగా నీటినివ్వాలి. ముఖ్యంగా వేసవి కాలంలో మొక్కలకు తగినంత తేమ ఉండేలా చూసుకోవాలి. వర్షాకాలంలో అయితే నీటి అవసరం తక్కువగా ఉంటుంది. కాబట్టి వాతావరణ పరిస్థితులను బట్టి నీటినివ్వాలి. ఇక ఎరువుల విషయానికొస్తే దీర్ఘకాలం దిగుబడుల కోసం సేంద్రియ ఎరువులను వాడటం చాలా మంచిది. మొదటి 2 సంవత్సరాలలో ప్రతి మొక్కకు 100 గ్రాముల డిఏపిని వేయాలి. మూడో సంవత్సరం నుండి మొక్కలు వేగంగా పెరగటానికి 200 నుండి 250 గ్రాముల డిఏపిని వేయాలి. ప్రారంభ దశలో వచ్చే కలుపు మొక్కలను నివారించడానికి మొక్కలు నాటిన మొదటి సంవత్సరంలో నవంబర్ నెలలో ఒకసారి లోతుగా దున్నటం వల్ల మరియు సంవత్సరానికి 2 సార్లు కలుపు మొక్కలను తీయించడం వల్ల కలుపును నివారించవచ్చు. సాధారణంగా కానుగ చెట్లలో 6 నుండి 7 సంవత్సరాలకు కాయలు కాయటం మొదలవుతుంది. అయితే 10వ సంవత్సరానికి స్థిరమైన దిగుబడి లభిస్తుంది. కానీ అంటుకట్టిన మొక్కలైతే 4వ సంవత్సరం నుంచే కాయలు కాసి 7వ సంవత్సరం నాటికి స్థిరమైన దిగుబడిని అందించగలవు. విత్తనాల ద్వారా పెరిగిన చెట్ల నుంచి 10వ సంవత్సరానికి హెక్టారుకు సుమారుగా 6 టన్నుల గింజలు లభిస్తాయి. అయితే అంటుకట్టిన మొక్కల ద్వారా 7వ సంవత్సరానికే 6 టన్నుల గింజలు లభిస్తాయి. ఈ గింజల్లో సుమారు 26% నుండి 30% వరకు నూనె ఉంటుంది. దీని ఆధారంగా ప్రతి హెక్టారుకు 1500 నుండి 1600 కిలోల వరకు నూనె ఉత్పత్తి చేయొచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే కానుగ మొక్క పెరుగుదలకు 25 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 35 డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రత సంవత్సరానికి 5 నుండి సంవత్సరానికి 500 నుండి 2500 మిల్లీమీటర్ల వర్షపాతం అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఇసుక నేలలు, నల్లరేగడి నేలలు, చౌడు నేలలు మరియు క్షారభూముల్లో సైతం దీన్ని సాగు చేయవచ్చు. సాధారణంగా ఈ మొక్కలను విత్తనాల ద్వారా కటింగ్స్ మరియు అంటుకట్టడం ద్వారా పెంచుతారు. విత్తనాల ద్వారా మొక్కలను పెంచడానికి ముందుగా పూర్తిగా పక్వానికి వచ్చిన కాయలను డిసెంబర్ నుండి మే నెలల్లో సేకరించి విత్తనాలను మే, జూన్ నెలల్లో నారుమడుల్లో విత్తుకోవాలి. విత్తిన తర్వాత 10 నుండి 12 నెలల్లో మొక్కలు నాటడానికి సిద్ధంగా ఉంటాయి. అంటుకట్టిన మొక్కలు 4 నుండి 5 నెలల తర్వాత ప్రధాన పొలంలో నాటడానికి సిద్ధంగా ఉంటాయి. మొదటి 2 సంవత్సరాలలో ప్రతి మొక్కకు 100 గ్రాముల డిఏపిని వేయాలి. మూడో సంవత్సరం నుండి మొక్కలు వేగంగా పెరగటానికి 200 నుండి 250 గ్రాముల డిఏపిని వేయాలి. సాధారణంగా కానుగ చెట్లలో 6 నుండి 7 సంవత్సరాలకు కాయలు కాయటం మొదలవుతుంది. అయితే 10వ సంవత్సరానికి స్థిరమైన దిగుబడి లభిస్తుంది. ఈ గింజల్లో సుమారు 26% నుండి 30% వరకు నూనె ఉంటుంది. దీని ఆధారంగా ప్రతి హెక్టారుకు 1500 నుండి 1600 కిలోల వరకు నూనె ఉత్పత్తి చేయవచ్చు.